నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలోని వరిదేలలో ఎంతో చరిత్ర కలిగిన ఆంజనేయ స్వామి ఆలయం నందు కార్తీక మాసంలో ప్రారంభమైన నలభై ఒక్క రోజులు ఘనంగా ప్రత్యేక అభిషేకాలు, సుప్రభాత సేవలు, అష్టోత్తర పూజలు నిర్వహించుకోవడం జరిగింది.
నా పేరు జగదీశ్వర్. నేను ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా పనిచేస్తున్నాను హైదరాబాద్లో. సో ఈరోజు మా నేను పుట్టి పెరిగిన ప్రాంతమైనటువంటి ఈ కొల్లాపూర్లోని వరిదేలలో ఆంజనేయ స్వామి గుడిలో అఖండ భజన గురించి నేను రావడం జరిగింది. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే, ఇది కార్తీక మాసంలో దీపావళి రోజున ప్రారంభమైనటువంటి భజనలు దాదాపు నలభై నలభై ఐదు రోజులు భజనలు చేసిన తర్వాత ఒక ఆఖరి భజన అఖండ భజన అనేది జరుగుతుంది. ఈ అఖండ భజనలో భాగంగా ఎవరైతే ఈ ప్రాంతంలో ఉన్న పుట్టి పెరిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా వివిధ ప్రాంతంలో వృత్తిరీత్యా ఎక్కడెక్కడో ఉన్నా కానీ ఈ అఖండ భజనకు అందరూ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆడపిల్లలు పుట్టింటికి వచ్చి ఈరోజు ఒక పండుగలాగా దీన్ని జరుపుకుంటారు. దీనివల్ల మేము చిన్నప్పటి నుంచి
హనుమాన్ వరిదేల హనుమాన్ అంటేనే కొల్లాపూర్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. గత వంద సంవత్సరాల నుంచి కూడా ఈ హనుమాన్ దేవాలయ చరిత్ర అనేది చాలా మంది ఇక్కడ చుట్టుపక్కల గ్రామంలోని వాళ్ళందరూ చెప్తా ఉంటారు. మెయిన్గా ఈ గుడి అనేది మొట్టమొదట చాలా చిన్నగా ఉండేది. దాని తర్వాత ఈ గేరి వాళ్ళు కానీ, తర్వాత ఈ ఊరు వాళ్ళు కానీ ఈ గుడి యొక్క చరిత్రను తెలుసుకొని దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయడం, అప్పటి నుంచి ఈ గుడి యొక్క ఆ ప్రాముఖ్యత అనేది చాలా ఆ ఇంతింతై ఒడిగింత అయినట్లు బాగా ప్రచారం జరగడం, ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఇక్కడికి రావడం, మెయిన్గా ఈ యొక్క సప్తనది సంగమం సోమేశ్వర వచ్చిన వాళ్ళు భక్తులు కూడా ఈ దేవాలయానికి రావడం. ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే కార్తీక మాసం లోపల విపరీతమైన పూజలు, ఇక్కడ భజనలు ఈ గుడి లోపల జరగడం.